Hi friends, welcome back to my channel. ఈ కథ పేరు ఓర్పు ఫలం. ఒక చిన్న గ్రామంలో కిరణ్ అనే రైతు ఉండేవాడు. అతడికి ఓర్పు చాలా తక్కువ. ఏ పని చేసినా వెంటనే ఫలితం కావాలనుకునేవాడు. ఒకరోజు అతడు పొలంలో విత్తనాలు వేశాడు. 2 రోజులు గడిచినా మొక్కలు కనిపించకపోవడంతో ఇవి పనికిరావు అంటూ విత్తనాలు తొలగించాడు. అదే గ్రామంలో రమేష్ అనే రైతు ఉండేవాడు. అతడు విత్తనాలు వేశాడు. కానీ ఓర్పుగా ఎదురుచూశాడు. రోజు నీళ్లు పోసి కాపాడాడు. కొన్ని వారాల తర్వాత రమేష్ పొలం పచ్చగా మారింది. కిరణ్ పొలం మాత్రం ఖాళీగానే ఉంది. అప్పుడే కిరణ్ తన తప్పు అర్థం చేసుకున్నాడు. ఈ కథలో ఉన్న నీతి: ఓర్పుతో ఎదురుచూసిన వారికి విజయం ఫలిస్తుంది. మరొక కథ చూద్దాం. ఈ కథ పేరు గొప్ప బలం. ఒక చిన్న గ్రామంలో లత అనే అమ్మాయి ఉండేది. ఆమె ఎప్పుడూ ఇతరులకు సహాయం చేయడంలో ముందుండేది. ఒకరోజు గ్రామంలో ఒక వృద్ధుడు అనారోగ్యంతో ఒంటరిగా ఉన్నాడు. అందరూ తమ పనుల్లో బిజీగా ఉండి అతన్ని పట్టించుకోలేదు. లత మాత్రం పాఠశాల అయిపోయిన వెంటనే ఆ వృద్ధుడి దగ్గరికి వెళ్ళి భోజనం పెట్టింది, మందులు తీసుకువచ్చింది. కొన్ని రోజుల్లో వృద్ధుడు ఆరోగ్యంగా మారాడు. ఆ విషయం ఊరంతా తెలిసింది. అందరూ లతను గౌరవించడం మొదలుపెట్టారు. ఆ రోజు నుంచి గ్రామంలో అందరూ ఒకరికొకరు సహాయం చేయడం ప్రారంభించారు. ఆ గ్రామం నిజంగా ఆనందంగా మారింది. ఈ కథలో ఉన్న నీతి: మంచి మనసుతో చేసిన చిన్న సహాయం కూడా పెద్ద మార్పును తీసుకువస్తుంది. Please like and subscribe.